News Andhra. Koyyalagudem మండలం బైనగూడెం గ్రామంలో సుమారు 24.58 లక్షల అంచనా వ్యయంతో నూతన మంచినీటి ట్యాంక్ నిర్మాణానికి శంకుస్థాపన చేసి పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. కొయ్యలగూడెం మండలంలో బైనగూడెం గ్రామంలో గురువారం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పర్యటించారు. ఆర్డబ్ల్యూఎస్ జలజీవన్ మిషన్లో భాగంగా బోయనగూడెంలో 24.58 లక్షల అంచనా వ్యయంతో మంచినీటి ట్యాంక్ నిర్మాణానికి శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టి నిర్మాణ పనులు శ్రీకారం చుట్టారు. ప్రతి ఒక్కరికి తాగునీరు అందే ఉద్దేశంతో జలజీవన్ మిషన్లో భాగంగా ఇంటింటికి కుళాయి కనెక్షన్ ఏర్పాటు దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని అన్నారు. బడుగు బలహీన వర్గాల సమస్యలు తీరాలంటే ఒక కూటమి ప్రభుత్వానికి సాధ్యమని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలానికే నియోజకవర్గాన్ని ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేస్తున్నాం అన్నారు. బయనగూడెంలో గ్రామంలో సుమారు 60 లక్షల సీసీ రోడ్లు నిర్మాణం. రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేయడానికి అడుగులు వేస్తాం. ఈ కార్యక్రమంలో జనసేన మండల president Akula Ravi, town president Madepalli Srinu, కూటమి నాయకులు మధు తేజ, దుగ్గిన శ్రీను, సోంపిండి సుబ్రహ్మణ్యేశ్వరరావు నాయుడు, అధికారులు పాల్గొన్నారు.